TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. Makara Rasi. ఈ Makara రాశికి ఏలినాటి శని ప్రభావం చాలా తక్కువగా ఉంది. మరి ఈ ఏలినాటి శని ప్రభావం మూలంగా మీకు ఎంతకాలం మరి బాధపడుతున్నటువంటి వాళ్ళు ఇంకొంచెం బాధ అనేటటువంటిది మిగిలి ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నటువంటి వాళ్ళంతా కూడా ఈ వివాదాలు సమసిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. చక్కగా మీరంతా కూడా కోర్టులన్నీ కూడా మీకు అనుకూలంగా తీర్పులు ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. జన్మరాశిలో ఉన్నటువంటి కుజ గ్రహ ప్రభావం వలన మీరు ధైర్యంగా మీరు యుద్ధం చేయడం అనేటటువంటిది, కోర్టులో పోరాడడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ధనస్థానంలో ఉన్నటువంటి శని మరి ఈ అధికమైనటువంటి ఆదాయాన్ని మీకు తెచ్చిపెడుతుంది. జన్మంలో ఉన్నటువంటి రవి ప్రభావం 13 మార్చి వరకు కూడా మీకు చక్కగా ప్రభుత్వం నుంచి పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు సమర్థవంతంగా ఈ పనిని మీరు నిర్వహించగలుగుతారు. అర్ధాష్టమ గురుడు మీకు అనేకమైనటువంటి ఆటుపోట్లని తెచ్చిపెడుతుంది. ధన ఆదాయాన్ని మీకు పెంచుతుంది చక్కగా. అదేవిధంగా ఈ యొక్క భాగ్యములో ఉన్నటువంటి ఈ కేతుగ్రహ ప్రభావం వలన మీరు మీ తండ్రి గారి తరపు ఆస్తులన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. మీ తాతల నుంచి మీకు చక్కటి ప్రోత్సాహం అనేటటువంటిది, వాళ్ళ పాత ఆస్తులు మీకు కలవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే స్త్రీలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు పని వేరే చోట ఉద్యోగం చేస్తున్నామండి, ఇల్లు వేరే చోట ఉందనేటటువంటి వాళ్ళందరికీ కూడా ఊరట లభిస్తుంది. పనులన్నీ కూడా చక్కగా సవ్యంగా జరుగుతాయి. గృహాలు లేనటువంటి వాళ్ళు గృహాలు కొనుక్కుంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కుంటారు. ఈ విధంగా ఈ యొక్క మకర రాశి వారికి బంధుమిత్రుల వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అయినప్పటికీ కూడా ఏదో ఒక విధమైనటువంటి నిస్పృహ, ఏదో ఒక విధమైనటువంటి నిరాశ అనేటటువంటిది మీ జీవితంలో ఖచ్చితంగా ఈ వారం ఉంటుంది. అదేవిధంగా మీ తల్లి గారి యొక్క ఆనందం కోసం మీరు నిరంతరం కృషి చేస్తారు. మరి ఈ యొక్క కొత్త కొత్త నిర్ణయాలతో కొత్త కొత్త స్నేహితులు పరిచయం అవడం వల్ల మీకు ఇచ్చినటువంటి ఐడియాస్ వల్ల మీరు లబ్ధి పొందడానికి అవకాశాలు ఉంటాయి.
ఇక రెమెడీస్ వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకిచ్చి దానం చేయండి. ఆ విధంగా మీకు ఈ శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ చక్కగా మీరు పూజ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఈ వారం ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి మీకు.